S B eight news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరులో మున్సిపల్ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు అధికారులు సన్నాహాలు ప్రారంభించారు. ప్రధానంగా బోగస్ ఓట్లను నియంత్రించేందుకు అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు మున్సిపల్ కమిషనర్ మధుసూదన్ రెడ్డి తెలిపారు. శనివారం మున్సిపల్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ పట్టణంలో ఓటర్ స్లిప్ పంపిణీతో బోగస్ ఓట్ల తొలగింపు కార్యక్రమం కొనసాగుతుందని అన్నారు. ఈ నెల పదకొండున జరిగే మున్సిపల్ ఎన్నికలకు ఏర్పాట్లు జరుగుతున్నాయని, పట్టణంలోని ముప్పై ఆరు వార్డులకు గాను నూట పదిహేడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఎన్నికల నిర్వహణ కోసం నాలుగు వందల ఇరవై రెండు మంది ఎన్నికల సిబ్బందిని నియమించినట్లు తెలిపారు. వార్డుల వారీగా కేటాయించిన పోలింగ్ బూత్ ఓట్లను వేసేందుకు ఓటర్లు ఓటర్ స్లిప్తో పాటు ఎన్నికల కమిషన్ జారీ చేసిన పద్దెనిమిది ఆధారాలలో ఒక ఆధారాన్ని చూయించి ఓటు వేయాలని సూచించారు. ఒకవేళ బోగస్ ఓట్లను వేయడానికి ప్రయత్నిస్తే అట్టి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని కమిషనర్ వెల్లడించారు. పోలింగ్ కేంద్రాలలో వెబ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా సజావుగా ఎన్నికలు నిర్వహిస్తామని కమిషనర్ మధుసూదన్ రెడ్డి అన్నారు.
ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. మన తాండూరు పట్టణంలో ఈ నెల పదకొండవ తేదీన పోలింగ్ జరుగుతుంది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు పోలింగ్ నిర్వహించబడుతుంది. మన పట్టణ పరిధిలో ముప్పై ఆరు వార్డులకు గాను నూట పదిహేడు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసినాము. ఈ నూట పదిహేడు ముప్పై నాలుగు లొకేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళకు దాదాపు ఒక నాలుగు వందల ఇరవై రెండు మంది సిబ్బందిని ఎన్నికల నిర్వహణ కోసం నియమించడం జరిగింది. ఇదంతా ప్రతి వార్డుకు నియమించినటువంటి returning officer, assistant returning officer కూడా ఎప్పుడు పర్యవేక్షణ చేస్తుంటారు. ఇంకా తొమ్మిది రూట్లు ఏర్పాటు చేసినాము. తొమ్మిది రూట్లలో జోనల్ ఆఫీసర్సు అన్ని పోలింగ్ స్టేషన్లను సందర్శించి సిబ్బందిని చేరవేయడం, ఎక్కడైనా మెటీరియల్ తక్కువ పడితే వాళ్ళకు వెంటనే అందజేయడం జరుగుతుంది. ఇంకా నిన్నటి నుంచి నిన్న మన పట్టణ పరిధిలో ఉన్నటువంటి బిఎల్ఓలు, వార్డ్ ఆఫీసర్లందరికీ ఓటర్ స్లిప్, ఓటర్లందరికీ ఓటర్ స్లిప్లు అందజేయడానికి వాళ్ళకు జాబితా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు పోలింగ్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి డబల్ ఓటర్స్ కానీ, చనిపోయిన ఓటర్స్ కానీ, షిఫ్టెడ్ ఓటర్స్ని కానీ గుర్తించి ఒక లిస్ట్ తయారు చేయమని వాళ్ళకు ఆదేశించడం జరిగింది. ప్రతి ఓటు వేసేటప్పుడు తప్పనిసరిగా ప్రభుత్వం గుర్తించినటువంటి పద్దెనిమిది గుర్తింపు కార్డులలో ఆధార్ కార్డు కానీ, పాస్పోర్ట్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇట్లాంటివి చూపించి మాత్రమే ఓటు వేయడానికి అనుమతిస్తారు. తర్వాత పోలింగ్ కేంద్రాలలో కూడా వెబ్ కెమెరాలను కూడా ఏర్పాటు చేసినాము. పోలింగ్ కేంద్రాల లోపల మళ్ళీ బయట కూడా ఎవరైనా దొంగ ఓట్లు వేసినటువంటి వేసినట్టు గుర్తిస్తే, ఫిర్యాదు వస్తే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది. పోలింగ్ ప్రశాంత వాతావరణంలో జరగడానికి అందరినీ సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఎదురు కాకుండా మా మున్సిపల్ సిబ్బంది ఎప్పటికప్పుడు ఏమైనా ఫిర్యాదులు వస్తే పరిష్కరించుకుంటూ ప్రశాంతంగా జరగడానికి, ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి మా తరఫున ప్రయత్నం చేస్తున్నాం.